V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు.
సంధ్య ఇంట్లో ఉందా? దాని విలు. సంధ్య చెప్తా, వీడు జగ్గు అని
ఎందుకురా?
నమస్కారం అమ్మా, నమస్కారం.
నా నా బెస్ట్ ఫ్రెండ్లే, కొంచెం వినయం ఎక్కువ, భయపడకు. సంధ్యది, సంధ్య, సంధ్య, సన్ చెల్లిరా, చెల్లి కాళ్ళ మీద పడతావేంట్రా?
నమస్కారం అండి, నమస్కారం. నీ చెల్లె నా చెల్లె. అబ్బా అమ్మా జుట్టుడు పోద్ది.
కామెడీ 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 ఎదోకి. తలెత్తి చూడు, చూడరా, తలెత్తి చూడమన్నా చూడు.
వద్దమ్మా,
మీ నాన్నగారు వచ్చారు.
నా సిగ్గేస్తున్నా.
అక్కడికే వస్తున్నా వస్తున్నా. ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది, దానికి మంచి వాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా? ఉందా? లేదు. కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది. ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు, కానీ దానికి దానికన్నని, అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను.
రజా రజా నానా బంగారు.
నోర్మిని అబ్బా, ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు ఎవడానా? వీడే.
రెండోసారి నమస్కారం అండి.
నమస్కారాలు చాలు గాని నీ గురించి చెప్పరా.
Yeah, I'm Jaggu Jaggarao, M A F R C S M A B L I A S. Fail fail అండి.
మీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి.
న్యాచురల్లీ అండి. ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డిడిటీగా పనిచేస్తున్నాను. నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ, రెండు వేలు కట్టింకు పోను.
రెండు వేలు కట్టింకే పోతుందంట.
యా, నాలుగున్నర వేలు చేతికి వస్తుంది.
విన్నారా వీడి బయోగ్రఫీ?
యా,
మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు, పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు.
పుట్టంటమ్మా.
ఎరా చా,
ప్లేట్ భోజనం ఏంటి? నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా.
ఆహా, ఎంతటి త్యాగం!
నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు. నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు.
ఆహా, చూసారా ఎంతటి మహర్జాతకుడు? అత్తామామల పోరు కూడా లేదమ్మా.
Yeah, naturally.
ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు అనట్లేదా? అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
యా,
పేపర్లో వేయించిన, టీవీలో ప్రకటించిన, ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా, కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు.
అబ్బే
అందుకే ఇండి తీసుకొచ్చా.
అంటే నేను
చూడవే, అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వడూ తీసుకురాలేడే. ఏమంటారు?
హెల్ప్ లేడీస్ అడిగితే పాపం వాళ్ళు ఏం చెప్తారు? అడగాల్సింది అంకుల్ని.
రేయ్, పెంకు లేచిపోద్ది. మా నాన్న సంగతి నీకు తెలీదు, అక్కడికి వెళ్ళకు.
అంత సీన్ ఉందా? నేను ఎలా పడగొడతాను చూడు.
వద్దురా, చెప్పేది విను, వద్దు.
నా టాలెంట్ తెలియకుండా మాట్లాడుతున్నాను. పెద్దోని నేను చెప్పినప్పుడు విను. ఎలా పడగొడతానో నా టాలెంట్ తెలియకుండా మాట్లాడకు. Side please ladies. Uncle uncle uncle, hi uncle, I'm Jaggu.
అయిపోయాడు.
Oh okay okay okay. మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality. జిమ్మా, <laughs> me face చూస్తుంటే మీ ఫోటోకు దండే దండం పెట్టాలనిపిస్తుంది. I'm sorry I'm sorry అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్ట బుద్ధి వస్తుంది.
అయిపోయాడు.
మీ సంబంధం నాకు ఓకే. నేను మీకు నచ్చితే <laughs> ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది? అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకేమైనా లూజా? ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని shock. I know it's a shock <laughs> అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు. మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపరనుకోండి, ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయొద్దు. నా వైపు నుంచి నేను ఒక్కనే, మీరు కూడా ఎవరిని పిలవకండి. రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అటు ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోజనం చేసిద్దాం. ఎందుకు ఖర్చు ఎందుకు కనుక చెప్పండి. ఇదిగో నాలాంటి మంచివాడు హ్యాండ్సమ్ దొరకడం మీ అదృష్టం. Am I right? Oh, you are so lucky man. Urgent గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసిండి. Make it fast, do it fast man. Oh, you are so lucky and
అమ్మా,
ఏం చెప్పమంటావమ్మా, అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా. అది నీకు అబ్బా అవసరమా? పడిగాని
అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
ఇంకోసారి ఏం అడక్కే సంపేట. అమ్మో దేవుడు, ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయుడు. ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి, నేను హెల్ప్ చేయడం ఏంటి? అమ్మ.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు?
ఆయనే sir.
Excuse me sir.
Yes.
ఏమైందండి?
అబ్బా ఈరోజు కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు. ఏం లేదండి, చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే.
ఆ మొహానికి ముసుగేంటి?
అబ్బా అది ఇవాళ సోమవారం కదండి, సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేసులు చూపెట్టమండి.
ఇదిగో చూడండి, ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి.
ఆహా, గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్.
మంచి సంబంధం కావాలి. గోల్డ్ సిల్వర్లు కాదు, అబ్బాయి అందగాడై ఉండాలి, ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి.
మరి ఆహా తెలుసు సార్, తెలుసా తెలుసండి తెలుసండి.
నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు?
అదే అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడు కావాలని అడుగుతున్నారండి, అందుకని.
మీ ఫీజు ఎంతండి?
డాక్టర్ ఫీజా అండి?
డాక్టర్ ఫీజు ఏంటి?
అదే అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి. మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి, ఏమి ఇవ్వకున్నా పర్లేదండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్గా చేసేవాడండి. నా వాయిస్ను బాలకృష్ణ, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి.
It's all right. ప్రస్తుతానికి ఇరవై వేలు తీసుకోండి.
అబ్బే పర్లేదు ఉంచండి, మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి.
నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి? నేను మీకు ముందే తెలుసా?
అమ్మతో తెలియదు సార్.
ఇదిగో చూడండి, ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను.
సార్ ఆహా
వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకెంత కావాలో అడగండి, ఇస్తాను. కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి. సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను.
దండం పెడతా సార్, మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్. మీరు వెళ్ళండి సార్, దండం పెడతా, వెళ్ళండి. ఏ అమ్మ జీవితం పాడుగాను.
ఎరా బాగున్నావా?
ఏం బాగుండడు మీ నాన్న దగ్గర నన్ను ఇరికిచ్చి.
మా నాన్న సంగతి నీకు తెలీదు. ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను. రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటాను వెళ్ళు. మళ్ళీ ఆయన ఊరుకుంటాడా? ఆయన టాలెంట్ నేను చూపించాడు. చూడరా మామ, ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను. ఇదిగో ఈ ఫోటోలో కుర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి. వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి. పెళ్లి అయిపోయినట్టే.
నా చావు దగ్గర పడ్డట్టే.
ఎలా?
Hi hi hi, excuse me, ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఎక్కడ?
ఇది పోస్ట్ ఆఫీసు.
ఓ పోస్ట్ మేనేజర్ ఎక్కడ?
ఇంతకీ నువ్వెవరు?
ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు? ఓకే, ఎన్టీఆర్ తెలుసా నీకు?
సీనియరా జూనియరా?
ఓ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు తెలుసు?
ఇద్దరు తెలుసు.
Bush, Bill Gates అందరూ తెలుసు, కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు.
America president, computer king.
ఓకే, తెలియని వాడితో మాట్లాడనవసరం. నా మాలుడు వాడు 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 మెయిన్ వాడితో మాట్లాడతా.
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా?
అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా, December fifteen nineteen ninety six.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
Eighty six.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
ఇదిగో
మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం. ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా?
గుర్తు రాలేదయ్యా. ఇంతకీ నీకేం కావాలి?
మీ పోస్ట్ ఆఫీస్ లో ఆర్డీ ఓపెన్ చేయాలి.
ఆహా, నిన్ను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశం చేసినట్టు, ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు. ఓకే, రాజా ఇద్దరులో ఎవరు కావాలి?
రాజా వాళ్ళెవరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, సోనియా గాంధీ ఎవరు కావాలి?
అంత రేంజ్ ఎందుకులేండి, ఎవరో తుంగిరి గాని చూడండి.
తుంగిరి అయితే నువ్వు ఓకే, ఓ లేదంటే ఇతను ఓకే.
వీడికి నువ్వు తెలియాలి కదా.
ఓ తెలియాలి, ఓకే.
ఆ వీడెవడండి బాబు?
ఆడెవడో బిగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి.
చూసారా, ఇతని నేను తెలుసు, నన్ను ఇంట్రడ్యూస్ చేస్తాడు. కమన్ కమన్ కమన్.
ఎవడని చెప్పినా సరేనయ్యా, నా ఆఫీసర్ నీ అకౌంట్ ఓపెన్ చేయను. You get out.
చెయ్యవా?
చేయను, చెయ్యను.
చెయ్యవా? చేయిస్తా. ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా. అప్పటి వరకు పచ్చి పెప్సీ కూడా ముట్టను. వస్తా.
ఆడెవడండి బాబు పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు.
వాడి మెంటల్ సంగతి వదిలే, నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు?
మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు.
ఓహో, అయితే ఓకే.
ఏంటా మళ్ళీ వచ్చావు? బయటకు వెళ్ళు, లోపల రావడానికి వీల్లేదు.
వీల్లేదా?
చూడండి సార్, ఎంత చెప్పినా అనుకున్నా లోపలికి వచ్చాడు.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు చచ్చి గీ పెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్ లో నీ అకౌంట్ ఓపెన్ చేయను. Get out.
జై, నువ్వు నా కాళ్ళ మీద పడి బతులు నా అకౌంట్ ఓపెన్ చేయను.
మరెందుకు వచ్చావు?
ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చాను.
ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీసులో అన్యాయం జరగటమా? ఇంపాసిబుల్.
ఏంటిది?
Post cards.
దీని రేట్ ఎంత?
యాభై పైసలు.
దీని రేట్ ఎంత?
యాభై పైసలు.
దాని రేట్ ఎంత?
యాభై పైసలు.
ఏం మేము గొట్టంగాల్లా కనబడుతున్నావా?
ఏంటో నువ్వు మాట్లాడేది?
తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయాలంటే ఈ కార్డు మీద రాయచ్చా?
రాయొచ్చు.
బెంగళూరులో ఉన్న మా బావకి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా?
రాయొచ్చు.
చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా?
రాయొచ్చయ్యా.
మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా?
మూడు చోట్ల కదయ్యా, ముప్పై చోట్లకైనా ఒకే కార్డు ఒకే rate.
How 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 it is possible? బస్సుల్లోను ట్రైన్లోను flight లోను బెంగళూరుకో రేటు, చెన్నైకో రేటు, తణుక్కో రేటు, కానీ కార్డు మాత్రం ఒకే రేటా?
అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్.
కార్డు గురించి కవర్ చేసింది చాలు. ఇదిగో ఐదు కిలోల బియ్యం.
ఏంటిది?
తెల్ల కార్డు. ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా? అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా?
ఏమంటే ఇది రేషన్ షాప్ కాదు సార్, పోస్ట్ ఆఫీస్.
అదే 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 నేను అంటున్నా. నాకు అకౌంట్ ఓపెన్ చేయి.
నువ్వు పక్కరా. ఇలాంటి ఇలాంటి లోపలికి రానుద్దని, లోపలికి రానుద్దని.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అదే టైం బాబు, అగ్గిపుల్ల లేకుండా వెలిగించావు.
ఆయన కడుపు మంటతో
భలే క్యాచ్ చేసాడండి, వెరీ ఇంటెలిజెంట్.
ఇలా ఏంట్రా మళ్ళీ క్యాచ్ చేశాడా?
ప్లీజ్ నన్ను వదిలేండి సార్, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
వాడొచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, ఈ అమ్మాయిని వదలను.
నువ్వేమన్నా కదలడు వదలడు ఏంటే? చూడండి సార్, బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు.
ఏంటయ్యా ఏంటి మళ్ళీ గొడవ?
నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది.
ఏం అన్యాయం జరిగిందయ్యా?
ఇది ఫోనే కదా?
అవును.
ఈ ఫోన్ నుంచి నేను triple five zero six double zero seven phone చేశా. వీడు నాకు రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా, తప్పేంటి?
అది తప్పనట్లా. అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి nine eight four double eight one two three six three phone చేసింది. ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా.
అంతే కదా అంటే ఎలాగా? నేను చేసింది ఎనిమిది నెంబర్లు, ఈ అమ్మాయి చేసింది పది నెంబర్లు. నా పావులా నాకు ఇచ్చే.
నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు?
గుర్తు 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 తెచ్చుకో, గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి. అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ అకౌంట్ నేను క్లోజ్ చేస్తా.
వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపురించాడు? గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి?
ఎన్నిసార్లు చెప్పాలా, ఇది మా బిగ్ బాస్ సార్. లే
ఏయ్, వాడు బిగ్ బాస్ అయితే నేను బిగ్ బాస్ ని. ఓ టైం ఎంతైంది?
పదకొండు.
నువ్వు ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటలకి.
ఈ రెండు గంటలు ఏం పీకుతున్నావు?
నా ఇష్టం వచ్చింది పీక్కుంటానా? నువ్వు ఎవడన్నా అడగడానికి? ఇది నా ఆఫీసు, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను.
నీ ఆఫీసులో అన్యాయం జరిగింది.
మళ్ళీ నీకే జరిగిందా?
నాకు కాదు, మా చంటిగాడికి.
మరెవరికి? ఎవడా తంటి?
చంటి
ఏంటన్నా వీడు తంటే?
యా, పెద్దాపురంలో ఉన్న వాడి పాత కస్టమర్కు పది వంద రూపాయల నోట్లు మీ పోస్ట్ ఆఫీస్ నుంచి మనీ ఆర్డర్ చేశాడు.
ఏం జరిగింది? ఆ
ఏ చేరలేదా?
చేరింది. వీడి పది నోట్లు మనీ ఆర్డర్ చేస్తే వాళ్ళు ఒక్క నోటే ఇచ్చారు.
ఒక్క నోటు ఇవ్వటం ఏంటయ్యా?
అదేనా వెయ్యి రూపాయల నోటు ఒకటే.
పది వందలైనా వెయ్యైనా ఒకటే కదయ్యా.
ఎలా ఉంది నీ డ్రాయర్ సైజ్ ఎంత?
వంద.
రెండు యాభైలు ఇస్తే వేసుకుంటావా? నాకు అకౌంట్ ఓపెన్ చేయకపోయినా పర్లేదు, ఇంకోసారి నీ పోస్ట్ ఆఫీస్ లో అన్యాయం జరిగితే సహించడి బెడ్ బాస్. తమ్ముడు చంటి వచ్చి
రమ్మంటే అదే వెళ్ళిపోతాడా? పక్కన చేయలే ఏదో మనీ ఆటో నువ్వు. సార్ మీరు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే మీరు ఉండేది పోస్ట్ ఆఫీసులో కాదు సార్, పిచ్చి ఆసుపత్రిలో. వాడితో గొడవ ఎందుకు? అకౌంట్ ఓపెన్ చేసేయండి సార్. సార్ బిగ్ బాస్ గారు వచ్చేస్తున్నాడు. Welcome sir.
Sudden గా ఈ ఎఫెక్ట్ ఏంటి?
మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు.
ఒప్పుకోక చస్తాడా? I love you.
Thank you. అయ్య బాబోయ్, రెండు కోట్లు.
<laughs> ఈ కోట్లు బాడీ మీద వేసుకోవడానికి పనికి వస్తాయేమో కానీ ఆ దీలో వేయడానికి పనికిరావు.
అటు అటు.
పది పైసలా?
ఈ పది పైసలు ఆర్డీ చేయాలి.
పది పైసలు ఆర్డీలో వేయటం ఏంటయ్యా?
ఏ పది పైసలు డబ్బులు కాదా? ఈ పది పైసలతో నాలుగు వేరుశనగ పప్పులు వస్తాయి. ఈ పది పైసలతో రెండు ఐదు పైసలు బిల్లులు వస్తాయి.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
విన్నట్టు కాదు, నువ్వే అన్నావు. బాగా గుర్తు తెచ్చుకో. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఆరు, చెట్టు నెంబర్ పదహారు. అయ్యా అయ్యా ధర్మం చేయండి అయ్యా, బాబయ్యా ధర్మం చేయి బాబు.
ఆగు,
వెతికయ్యా, నిమ్మలంగా వెతికయ్యా. కింది జేబులో చూడయ్యా, నోట్లు అయ్యా, అయ్యా దీంట్లో చూడయ్యా, యాభై రూపాయలు అయ్యా.
తీసుకో.
పది పైసలా?
ఏం పది పైసలు పైసలు కాదా? పది పైసలు పెడితే నాలుగు వేరుశనగ పప్పులు వస్తాయి, పది పైసలు పెడితే రెండు ఐదు పైసలు బిళ్ళలు వస్తాయి.
రే గుర్తొచ్చిందా? ఇది నువ్విచ్చిన పది పైసలే. Beggars association president beg boss కే పది పైసలు ఇస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు?
అయ్యగారు ధర్మం చేయండి అయ్యగారు.
తను పెట్టే షాడిజం చాలక నీళ్ళు ఎప్పటికైనా నన్ను వెతుక్కుంటూ రావడం ఖాయం. అప్పటికి నేను తనకందనంత ఎత్తు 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 ఎత్తులో ఉండాలి. That is the punishment.
అయితే నాకు తెలిసిన టీచర్ ఒక ఆవిడ ఉంది.
పంతులమ్మని చేసుకుని పలక మీద ఆలు రాసుకోవాలా? రేంజ్ రేంజ్.
పోనీ ఎమ్మెల్యే కూతురు?
తొక్కలో ఎమ్మెల్యే ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. అవసరమా? పది మంది చూపు నా మీదే ఉండాలి. వంద మందిలో ఉన్న నన్ను స్పెషల్ గా గుర్తించాలి.
అలాంటి సంబంధం ఒకటి ఉంది. ఎప్పుడూ నీ వెనక జనం, విజిల్స్, క్లాప్స్, కంటికి రెప్పలా చూసుకునే ఇద్దరు బామ్మర్దులు. నీ ఒంటి మీద ఈగ ఈగ కూడా వాళ్ళెవరు.
మరి అమ్మాయి?
అబ్బో, ఆ అమ్మాయి చేతిలో ఎప్పుడు డబ్బులు గలగలే.
చాలా పెద్ద ఫ్యామిలీ.
దేశాల గురించి తెలియని లేరు.
వాళ్ళది వాళ్ళది ఒక డిఫరెంట్ కల్చర్.
తేడా వచ్చిందో మీ ఇద్దరి బాడీలు భీమ్లీ బీచ్ లో తేలుతాయి. మా అవుట్ బీని అడిగానని చెప్పండి. గో. కొట్టుకుంటాగలే. ఎందుకు మళ్ళీ ఇంకా ఆగండ్రా. మరే నీ అమ్మ కడుపులో మాడ ఎంత మాయ చేశారా జనం. విజిల్స్ క్లాప్సా తగలరాని చోట తగులుతుంటే కొట్టే క్లాప్స్ క్లాప్స్ రా. పెళ్ళాం చేతిలో డబ్బుల గలగల. చూడండి రా, పక్కి పెట్టారు పడిపోతుందో. అడుగేస్తే తాళం వేస్తే బంగారు లాంటి బామ్మర్దులు దున్నపోతులు డప్పు కొడుతున్నట్టు ఉంది ఫేసు చూడు.
ఇంకో విషయం మర్చిపోయావు బాసు, ఆ ఈగ కూడా వాళ్ళని చెప్పాను కదా.
ఒళ్ళంతా వాసినట్టు కొట్టుకుంటుంటే ఎక్కడ వాళ్ళొద్దురా. అన్ని నిజమే చెప్పి మడత పెట్టి కొట్టారు కదరా. నేను మీకు
సోదాపి రా.
నీళ్ళతో మాట్లాడొస్తున్నారా?
నీల
ఆ అమ్మాయి ఏంటది?
తలుపుతావేంట్రా? తుంచి సంచులో వేసుకెళ్తా. లవ్ లెటర్ కూడా ఇచ్చినట్టున్నావు. ఓ పద్దు ఓడిపోద్ది. No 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 వద్దురా, కంట్రోల్. చిన్న చిన్న లవ్ చేయాలంటే నాలాగా గ్లామర్ అయినా ఉండాలి, స్టైల్ అయినా ఉండాలి, అయినా ఉండాలి. ఇవేమీ లేకుండా ఎలా ఫాలో అయిపోతారా? అసలు మీ రేంజ్కి ఆ అమ్మాయి ఎలా పడిపోద్ది అనుకుంటున్నారు? అన్నీ ఉన్న నేనే ఫోర్ ఇయర్స్ గా ఫాలో అయితే just two three times close గా మాట్లాడింది అంతే.
ఏం మాట్లాడింది?
అన్ని నా నోటితో చెప్పిస్తారు. Two year eight months back బస్సులో వస్తుంటే పక్కకి తప్పుకోండి అంది. One year six months back bike లో వస్తుంటే కళ్ళు నేల మీద పెట్టరా అంది. That means she care for me. బయట ఎవరికి చెప్పొద్దు. రీసెంట్ గా చాక్లెట్ కూడా ఇచ్చింది.
అదెప్పుడు?
ఆగస్టు ఫిఫ్టీన్త్ కదా, నీకు అవసరమా?
అబ్బా బానే పడేసావు.
నందా, మహేష్ నందా, అందగాడు ఆ పెదవాల్తేరు. నువ్వు నాతో దేంట్లోనూ పోటీకి రాలి. Go go go. ఏయ్! నాతో పోటీ పడి ఓడిపోయానని ఆత్మహత్యలాంటి చేసుకో. నా బ్లెస్సింగ్స్ నీకుంటాయి. గో ఎల్లో.
నేను పులిని కాదురా, పులి రాజాని.
పులి రాజాను అంటే నీకు ఎయిడ్స్ వస్తుందా?
వీడికి మతి చలించినట్టుంది, ఏదో చూడకూడదు చూసినట్టున్నాడు.
సార్, వీడు ఇటువైపు నుంచి వచ్చాడంటే వాళ్ళని చూశాడేమో.
వాళ్ళిద్దరా? తల్లి తోడు వాళ్ళిద్దరు ఎట్టెళ్ళారు నాకు తెలియదు సార్.
వాళ్ళిద్దరు నీకు ఎలా తెలుసురా? చెప్పు, లేకపోతే కాల్చి పారేస్తా.
అది పేలుతుందా సార్?
పేల్చి చూపించమంటావా?
వద్దండి, వాడి చేత నిజం చెప్పించండి.
సార్.
బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెళదామండి.
అయితే మూడు రోజులు టైం వేస్ట్, రెండు వేలు డబ్బు బొక్క. ఏదో టీవీ ముందు కూర్చున్నావు అనుకో, లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ఫ్యాన్ కింద కూర్చొని పల్లీలు తింటూ చూడొచ్చు.
రేపు ఆదివారం, ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి.
అవును వారిని మూడు గంటలు టైం వేస్ట్, రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్. మూడు నెలలు కళ్ళు మూసుకోనుకో, ఏదో ఛానల్ వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడొచ్చు. అవును మర్చిపోయాను, నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా? తినాలంది.
ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు? ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి, ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రాంలో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలో, లొట్టలేస్తూ చూడొచ్చు. మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు.
హలో, నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం. నీకు ఇచ్చే రిమ్యునరేషన్లో నాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా? అయితేనే ఓకే. లైన్ నోట్ అలా అయితేనే ఓకే. లేకపోతే ఇంకోసారి ఫోన్ చేయకు, చేయకు, పెట్టే పెట్టే ఫోన్.
ఇదిగో, నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా, మా ఆవిడ్ని మాధురి రికార్డింగ్ థియేటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు, అర్థమైందా?
అవును సార్. అలాగే సార్.
ఒక్క నిమిషం ఉండు. హలో, ఏమయ్యా నాకు ఈ సొంత ఎందుకయ్యా? నువ్వెంత సీనియర్ అయితే నాకెందుకు? ట్వంటీ పర్సెంట్ ఇస్తావా? అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి. ఇది ఒక నిమిషం, పక్కనే కదా ఇల్లు, నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాస్ దగ్గర వంద రూపాయలు తీసుకో, మా బాస్ చూడకుండా వంద నాకు ఇచ్చేయి. అది
అయ్యో,
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి. ఓకే, ఈ పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మాడికి చేతి ప్యాకెట్లు నాలుగు సిగరెట్ ప్యాకెట్లు అని వంద రూపాయలు ఒకేసారి. నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు ట్రాక్ పడిగిన రెండు వేల రూపాయలు ఇస్తారు, నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి, ఓకేనా?
నేను మీ భార్యనండి.
తూచ్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళు. ఇగో మా ఆవిడ డ్రాప్ చేసిన తర్వాత వెళ్ళు, మధ్యలో ఎటు మాక వెళ్ళు.
జన్మల మారు.
మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నాడు, నడుచుకుంటూ రావచ్చు కదా.
అన్నా ఆ వెరైటీ గాని ఫోటో పేపర్లో పడ్డదన్నా.
అయిపోయావురా, నా చేతులు అయిపోయావు. మోడి మసి చేస్తా. అయిపోయావురా, అయిపోయావు.
అన్నా వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, బొక్కలు పెట్టొద్దానా, డేంజర్లో పడతాం.
ఆగరా,
ఈ పేపర్ మంది కాదనా
పేపర్ ఎవడిదైతే నాకేంట్రా, నన్నెవ్వడు ఏమీ చేయలేడు.
అన్నా, ఆడు మామూలుడు కాదన్నా.
ఎవడ్రా వాడు?
ఆ పేపర్ ఎవరిదో తెలుసా?
రామోజీరావు గారిది.
కాదురా, నాది. మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి సిగరెట్తో బొక్కలు పెడతావురా?
పెడతావా ఏంటి? ఆల్రెడీ పెట్టాను కదా.
ఠాగూర్ పేరు విన్నావా?
సినిమా కూడా చూసినానా?
సినిమా ఠాగూర్ కాదురా, కిల్లర్ ఠాగూర్.
వాడా? వాడు ఆల్రెడీ జైలు ఉండు కదా.
కాదురా, నేనే ఠాగూర్ని.
నువ్వు జైలు ఉండాలి కదనా?
జైల్లోనే ఉన్నాను రా, ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా.
జైలు నుంచి ఈవినింగ్ వరకు బయటకు వచ్చినావా?
రేయ్, టాపిక్ మార్చకరా. ఏరా, పది మంది చదువుకునే పేపర్ని కాలుస్తావురా నువ్వు?
అబ్బా
అసలు చదువు విషయం తెలుసురా నీకు?
అబ్బా,
తెలుసురా? ఏం చదువుకున్నావురా నువ్వు?
లీకేజ్ అన్నా.
లీక్ లీకేజీయా?
అవునన్నా, లీకేజ్ అన్నా.
లీకేజీ కాదురా బద్మాష్, ఎల్కేజీ. లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అన్న, చెట్లు చచ్చిపోతాయి, పక్షులు చచ్చిపోతాయి, నేను చచ్చిపోతాను, వీడు చచ్చిపోతాడు, రేపొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు. కానీ ఇందులో వెరైటీ ఉందన్నా,
కన్ఫ్యూజ్ చేయకురోయ్, కామన్ సెన్స్ లేకుండా కొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కొడతావు. కానీ వెరైటీ వెరైటీ ఏముంది? కొట్టుకోవడం కాదు కావాల్సింది, వెరైటీగా కొట్టుకోవాలి.
వెరైటీనా?
యా.
ఎలా? ఓకే, రింగులో మనమున్నాం, రింగు బయట మనోళ్ళు ఉన్నారు.
యా.
What next?
మా అసిస్టెంట్లు నీ అసిస్టెంట్లు, నువ్వు నేను, మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం.
స్టార్ట్ చేద్దామా?
అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది.
ఏంటి?
దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్ను.
ఓకే, కమాన్.
రెడీ, ఇప్పుడు ఇస్తాను నీకు ట్విస్ట్. కళ్ళు కళ్ళు కనబడట్లేదన్నా.
కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది. మూసుకో మూసుకో.
అలాగే అన్నా. ముచ్చునన్నా, ముచ్చునా ముచ్చునా ముచ్చు.
ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా? మోయ్. గంతలిప్పావెందుకురా?
అది ఊపిరి ఆడట్లేదన్నా.
ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా. మోయ్, వేసుకో గంతలో.
అలాగన్నా. అన్న కొట్టదరా కొట్టదరా
ఏరా నా ముందే కామెడీ ట్రాక్లు చేస్తావురా? చమ్డాలు చేస్తాను.
అన్నా క్షమించన్నా, నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా. అన్నా నేను కళ్ళకి గంతలు ఓపెన్ చేసినప్పుడే నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా?
అసలు నేను కట్టుకుంది ఎప్పుడురా?
ఆ
ఆ ట్యాగుర్తో పెట్టుకోకు, ఠారెత్తిపోద్ది.
లేపండ్రా,
వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్.
దించండ్రా.
ఎంత గొప్ప పని చేసావు boss. Once upon a time నేను కూడా నీలాగే ప్రేమించాను. ఆ ఆడది నన్ను ఎర్రి పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది.
ఫ్లాష్ బ్యాకా?
అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి.
ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే.
నీ పేరేం పేరు?
అరవింద్.
ఏమాత్రమైన సూట్ అయిందా? మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను. ఆ రోజు అరే ఏంటిది కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
పన్నెండు.
నేను పన్నెండేళ్లకే పైట వేసుకున్నాను, అందుకే పన్నెండు అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి పైట జారింది. ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కిందున్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి. నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి. చెప్పు, ఏం చేయమంటావు?
నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్.
ఏ
జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుంది అనుకుంటున్నాం.